సమీపిస్తున్న వేళ ఎందుకు ఈ రకంగా జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎందుకు తాత్సారం చేస్తున్నారు అన్నది పెద్ద ఎత్తున ఒక ప్రశ్నగా ఉండే పరిస్థితి. ఇలాంటి టైంలో ఏమన్నా అసమ్మతులు ఉంటే అది క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అది తాత్సారం జరుగుతుంది, ఇది చిలికి చిలికి గాలివానగా మారుతుందేమో అనే ఆలోచనలలో అధికార పార్టీ నేతలు కొంతమంది ఉంటే, ప్రతిపక్షాలకి ఇది అస్త్రంగా మారుతుంది. వాళ్ళని బుజ్జగించడానికి మేము వస్తే ఇది చేస్తాం అది చేస్తాం అని సామాన్యంగా చెప్తుంటారు కాబట్టి ఆ రకంగానే వాళ్ళందరినీ కూడా దగ్గర తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మరొక వైపు ఈ అంశాలు ఎలా నడుస్తుంటే, ఆడదాం ఆంధ్ర అంటూ ఈరోజు ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి సుమారు 12 కోట్లు రిలీజ్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో వేల గ్రామాలు ఇందులో ఇన్వాల్వ్ అవుతాయి. సుమారు 47 రోజులు 45 రోజులు అనుకుంటాను, ఫిబ్రవరి 10 వరకు, సంక్రాంతి అయిన తర్వాత కూడా ఇది నడుస్తుంటుంది. అంటే అప్పటికి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి చాలామంది మాట్లాడే పరిస్థితి ఫిబ్రవరిలో. సో ఈ ఆట అయిపోయిన తర్వాత ఇక అసలైన ఆట, ఎన్నికల ఆట మొదలవబోతుంది. దానికి ముందుగా ఇది ట్రయల్ పార్ట్ ఆట. అన్ని ప్రాంతాల వాళ్ళని కూడా సమీకృతం చేయడానికి యువతకి పెద్దపీట వేసే కార్యక్రమం అని చెప్పి మాట్లాడే పరిస్థితి. మరొక వైపు వ్యూహం సినిమాపై రచ్చరచ్చగా సాగుతున్న నేపథ్యం, సెన్సార్ సర్టిఫికేట్ ఏ రకంగా ఇస్తారని చెప్పి టీడీపీ ఆందోళనలు, కోర్టులో మరి సినిమా రిలీజ్ చేయాలా లేదా అనే అంశం కూడా మరి కాసేపట్లో తెలిసే అవకాశం అయితే ఉంటుంది. మరొక వైపు చిరంజీవి రేవంత్ రెడ్డి గారితో భేటీ అవ్వడం, మొన్న షర్మిల గారు ఆయనకి గిఫ్ట్ పంపించడం, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారు రేవంత్ గారికి శుభాకాంక్షలు తెలిపిన ఆయన మీట్ అవ్వలేదు. చిరంజీవి గారు మీట్ అవ్వడం అనేది గౌరవపూర్వకంగా కలవచ్చు, కానీ ప్రతిదీ రాజకీయానికి అతీతంగా ఉండాలని లేదు, రాజకీయ పరంగా ఉండాలని లేదు. సో ఈ భేటీలో ఏవైనా కొన్ని చర్చలు జరిగినాయా? ఎందుకంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అంటే రేవంత్ గారు బాగా ఇష్టం కాబట్టి, మరి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య కాబట్టి అలాంటిది ఏమన్నా మాట్లాడి రాజకీయ చర్చలు వచ్చాయని మరొక అంశం. మరొక వైపు షర్మిల ఎపిసోడ్ ఎటువైపు వెళుతుంది, ఆవిడ ఏం చేయబోతున్నారు? ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పగ్గాలు చేపడతారంటారు, తెలుగుదేశం పార్టీతో దగ్గరగా ఉండాలని చూస్తున్నారంటారు, బీజేపీ ఇప్పటికొచ్చి జనసేన టీడీపీలో ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి, వాళ్ళతో వెళతారో వెళ్ళరో తెలియని దుస్థితి. ఇలాంటి టైంలో తెలంగాణలో కాంగ్రెస్ సత్తా చాటింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్కి ఆ స్కోప్ ఉందేమో, షర్మిల గారు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అవుతుందేమో, ఈవిడ కూడా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాబట్టి ఖచ్చితంగా ఎఫెక్ట్ జగన్మోహన్ రెడ్డికి మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆమెను కూడా దగ్గర తీసుకునే అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా ఏపీలో హాట్ హాట్గా మారుతున్న అంశాలు. ఇదే ఇష్యూపై telakapalli ravi గారు ప్రస్తుతం మనతో పాటుగా సిద్ధంగా ఉన్నారు. ముందుగా అంగన్వాడీ అంశాలు, పారిశుద్ధ కార్యక్రమం అంశాలు ఆయన అనాలిసిస్ తీసుకున్నారు. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ గారు.
ఏంటి మొన్న అనుకున్నాం అంగన్వాడీవి, ఇప్పుడు పారిశుద్ధ కార్యక్రమం రోడ్డు ఎక్కారు. ఏంటి ఎన్నికలకు ముందు ఈ రకంగా ఉద్యోగస్తులందరూ కూడా నిరసనలు వ్యక్తం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదా, లేకపోతే వీళ్ళు అవసరం లేదనుకుంటున్నారా?
యా, ఇప్పుడు ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నా తీసుకోకపోయినా వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు.
వాళ్ళు తీసుకున్నారు.
ఇప్పటికే అంగన్వాడీలు అయిపోయారు, తర్వాత ఆశా వర్కర్లు, హెల్పర్లు వాళ్ళు చేస్తున్నారు. ఈ రోజు నుంచి మున్సిపల్ కార్మికులు కూడా చేస్తున్నారు.
మున్సిపల్ కార్మికులు.
వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇంతకుముందు ఇచ్చిన హామీలు, వాగ్దానాల అమలు కోసం, తమ కోరికల కోసం ఇంతకాలం ఎదురు చూశారు. మీరు అన్నారు కదా సమ్మేళనాలు ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి అనే పద్ధతిలో, సాధారణంగా చివరి సంవత్సరంలో ఎక్కువ వస్తుంటాయి. అంటే ఇంకా చేస్తాం ఇంకా చేస్తామని వాళ్ళ ఆందోళన నిరసనలు చెప్పడం, వీళ్ళు వాయిదాలు వేయడం జరుగుతుంది.
అవును.
అంగన్వాడీల విషయానికి వస్తే నిజానికి అంగన్వాడీలకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఒక పెద్ద ప్రత్యేకత ఉంది. వాళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్ద ఆందోళన చేయటము, రాజశేఖర రెడ్డి వాళ్ళకి సంఘీభావంగా ఉండటము, ఆ తర్వాత పెంచటము. తెలంగాణలో కూడా అయితే కేసీఆర్ ఒక దశ దాటిన తర్వాత తన భవనానికి పిలిపించుకొని అక్కడ జీతాలు పెంచుతున్నట్టుగా చెప్పారు. అప్పుడు జగన్ ఆ పాదయాత్ర సమయంలో ఆ తెలంగాణలో ఇచ్చేదానికంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాను నేనని ఒక వాగ్దానం చేశారు. తర్వాత వాళ్ళ గ్రాట్యుటీ లేదు. మూడోది, వాళ్ళు చాలా పనులు చేయాలి. వీటికి సంబంధించి వాళ్ళకి భత్యాలు కూడా పెద్దగా ఏముండవు, అప్పులు తెచ్చి నడపాల్సి వస్తుంది. స్థానికంగా ఒక ఇట్లాంటి ఒక గది ఏదో తీసుకొని ఇంతకంటే చిన్న మీది అంగన్వాడీ సెంటర్ అంటారు, దాన్ని వీళ్ళే నడపాలి.
<laughs> అవును
దానికి సంబంధించి చాలా విషయాల్లో. అందువల్ల వాళ్ళు చాలా పైగా వెనకబడిన తరగతులు, మహిళలకు దగ్గరగా ఉంటారు, పిల్లలు, వీటన్నిటికీ. ఈ మధ్య ప్రభుత్వం విద్యారంగంలో పాఠశాలను వర్గీకరించాక వాళ్ళకు బోధన కూడా పెట్టారు, టీచింగ్ కూడా పెట్టారు వాళ్ళకు అంగన్వాడీ సెంటర్లను స్కూళ్ళగా. సో ఇప్పటికే ఓ 14 రోజులు 15 రోజులు అవుతున్న ప్రభుత్వం స్పందించకపోవటం, ఒక ఎమ్మెల్యే అయితే నోరు పారేసుకోవడం, వీళ్ళందరూ ఏదో తెగబలిసి ఇవన్నీ చేస్తున్నారు, ఇట్లాంటివన్నీ చాలా తప్పులు జరిగాయి.
అవును
అరెస్టులు చేయాలనుకున్నారు కానీ చాలా భారీ సంఖ్యలో వాళ్ళను చేయలేరు.
అవును.
సో నిన్న మొన్న కూడా వాళ్ళు గట్టిగా చెప్పారు.
ఇది ప్రతిపక్షాలకి అడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంటుందా?
మీ 99 టీవీలో కూడా మీరు వివరంగా చర్చించారు అంగన్వాడీ నాయకులు వీళ్ళతో.
అవును అవును
వాళ్ళు పైగా మేము ఒప్పుకున్నాము అయిపోయిందని మంత్రి ఉషశ్రీ చరణ్, బొత్స వీళ్ళిద్దరూ ఓ 3 రోజుల కిందట ఏదో అయిపోయిందని నాకు ఇంప్రెషన్ ఇవ్వడానికి కూడా ట్రై చేశారు.
అవును.
నిజానికి ఏం ఒప్పుకున్నది లేదు. కాబట్టి వాళ్ళు చాలా గట్టిగా ఉన్నారు. ఈరోజు పిలిచారట చర్చలకు సాయంత్రం. మరి అక్కడ ఏం చెప్తారో, మేము చెప్పేదానికి మీరు ఒప్పుకోండి అంటారా, వాళ్ళు అడిగేదానికి కొంత ఒప్పుకుంటారో మనం చూడాలి. కానీ ఎన్నికల సంవత్సరంలో ఇది రాజకీయంగా కూడా ప్రభుత్వానికి చాలా నష్టదాయకం.
అంటే ఇది ప్రతిపక్షాలకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుందండి ఇలాంటి అంశాలు?
ప్రతిపక్షాల కోణంలో గతంలో మనం మాట్లాడినట్టు తెలుగుదేశం వీళ్ళు కూడా సూటిగా బలపరిచి దీంట్లో సంఘీభావం అయ్యే పరిస్థితి అంతగా లేదు. చంద్రబాబు నాయుడు మొన్న ఒక ప్రకటన అయితే చేశారు, వాళ్ళ కోరికలు తీర్చి పరిష్కరించాలని చెప్పారు.
అవును,
కానీ కమ్యూనిస్టులను మినహాయిస్తే ఎవరు వచ్చి యాక్టివ్గా దీంట్లో పాల్గొని మద్దతు తెలుపుతున్నదైతే లేదు.
కమ్యూనిస్టులే ఎక్కువ ఉంటారులేండి ఇలాంటి అంశాల్లో.
కమ్యూనిస్టులే, కార్మిక సంఘాలు ఇవన్నీ వాళ్ళు చేస్తుంటారు, ఆందోళన జరుగుతుంది, వాళ్ళు చాలా పని చేస్తున్నారు కదా. పైగా ఒక ఒపీనియన్ ఏమంటే జగన్ ప్రభుత్వంలో తప్పు అభిప్రాయం అది, వీళ్ళందరూ ఉద్యోగులందరూ ఊరికే జీతాలు తీసుకుంటున్నారు ఇట్లా మాట్లాడుతూ ఉంటారు కొంచెం. అది ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడారు ఇందాక మనం అనుకున్నట్టుగా మంత్రి కానీ, ఇవి పొరపాటు తప్పకుండా వాళ్ళు చెప్పింది. అంతకుముందు కూడా ఉద్యోగులకు సంబంధించిన పిఎస్సి విషయంలో కానీ ఇతర జీతాలు, సిపిఎస్ కమ్ ఓపీఎస్, ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఎన్నికలప్పుడు కొంత ఒత్తిడి పెట్టడానికి అవకాశం ఉంటుందని జరుగుతూ ఉంటుంది.
అవును.
వాటిని సహృదయంతో అర్థం చేసుకొని పరిష్కరిస్తే చాలా మంచిది. ఇంకా మున్సిపల్ కార్మికులు కూడా సమ్మె చేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో అదొక పారిశుధ్య సమస్య అదంతా కూడా అయ్యే అవకాశం ఉంది.
అవును సార్. ఈ అంశాలు ఇలాగా రచ్చరచ్చగా సాగుతుంటే ఆడదాం ఆంధ్ర అంటూ జగన్ మోహన్ రెడ్డి గారు మరొక అంశాన్ని ఈరోజు గుంటూరులో తెర మీదకి తీసుకొచ్చిన నేపథ్యం 12 కోట్లు రిలీజ్ చేశారట. 45 నుంచి 47 రోజులు ఇది సుదీర్ఘంగా కొన్ని వేల గ్రామాల్లోనే వాళ్ళని. దానికి ఆయన చెప్పడం ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలి, ఆటలు ఆడుకుంటే దానివల్ల ఆరోగ్యం ఉంటుంది, షుగర్లు రావు, బీపీలు రావు, ఎక్సర్సైజ్ కావాలి అన్నది ఆయన చెప్పిన అంశం.
యా,
సో ఇదిలా జరుగుతుంటే అసలు గ్రౌండ్లే లేవు, ఏం ఆడుకోవాలి, ఎక్కడ ఆడుకోవాలని చెప్పి కొంతమంది యువత దీని మీద ఆందోళన చేస్తే పోలీసుల అరెస్టులు.
అంటే ఇంక ప్రతిదీ కూడా నిరసన వస్తుంది, తర్వాత రెండో సైడ్ వాళ్ళు చూపిస్తారు, చూపించినప్పుడు వెంటనే పోలీసులు అరెస్ట్ చేయడం, ప్రతిదీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం అనుకోకూడదండి. ఎక్కువ మంది స్వాగతించారు దీన్ని. పిల్లల యూత్కు ఆటలు అవి నేర్పించాలి, దానికోసం చేయటం మంచిదని. కానీ దానికి తగిన సన్నాహాలు లేవు. లక్షల మంది నమోదు చేసుకున్నారు, జిల్లా కలెక్టర్లకు ఆ పని అప్పగించారు, టీములు, అలాగే కొన్ని గ్రౌండ్స్ ఐడెంటిఫై చేసామన్నారు. కానీ మీకు తెలియదు ఏముంది, ఇప్పుడు పట్టణాల్లో మరీ ముఖ్యంగా గ్రౌండ్స్, ప్లే గ్రౌండ్స్ ఇవన్నీ చాలా తక్కువ. ప్రభుత్వాలే ఒక విధంగా స్కూళ్ళకు ఉన్న స్థలంలో కూడా షాపింగ్ కాంప్లెక్స్లు కట్టేసి అవి టైట్ అయిపోయి ఇంకే ప్రైవేట్ స్కూల్ వచ్చాక వాటికి అసలు ఆ ప్లే గ్రౌండ్ అనేది అసలు ఉండనటువంటి ఒక పరిస్థితి.
అవును, ప్లే గ్రౌండ్ లేకుండా పోయింది.
జగన్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఎయిడెడ్ స్కూళ్ళు వీటిని కూడా లీనం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు కొంతమంది స్థలాలు తమ పెట్టుకొని స్కూళ్ళను మటుకు అప్పగించారు.
అవును.
ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. తర్వాత క్రీడాకారులకు ప్రోత్సాహం ఇవ్వటం కానీ వాళ్ళకి సంబంధించిన చాలా స్కూళ్ళలో పీఈటీలే ఉంటారు.
అంటే ఈ 4 సంవత్సరాలు లేకుండా ఇంక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇది ఏంటి అన్నది ప్రశ్న.
ఉత్సాహపరచడమే, బెటర్ లేట్ దాన్ ఎవరని ఉత్సాహపరచడము యూత్. అదే కాదు కదా, మన నాటకోత్సవాలు కూడా పెట్టారు. ఎప్పుడు నేను చెప్తుండేవాడిని, రాజకీయం ఒక్కటే కాదు, ఎంతసేపటికి తెలుగుదేశం వర్సెస్ వైసీపీ ఇది ఒక్కటే కాదు, ప్రజలంటే చాలా రంగాలు ఉంటాయి, సినిమా ఉంటుంది.
అవును.
ఇప్పుడు సినిమా విషయంలో కూడా మనం చూసాం కదా ఎలాంటి వివాదాలకు ఉద్రిక్తతలకు అది దారితీసిందో.
అవును.
ఆలస్యంగా అయినా ఆటలకు ప్రాధాన్యత ఇచ్చి చేయడం మంచిదే, కానీ ఇది మళ్ళీ ఇంకో తతంగంలాగా మారకూడదు. దీనికి కేటాయింపులు, దీనికి సంబంధించిన పైనుంచి కింద వరకు హైరార్కి, ఆ స్పోర్ట్స్ ఆయన కూడా కొంచెం యాక్టివ్, ఆ సిద్ధార్థ రెడ్డి ఉన్నట్టున్నాడు, ఆయన కూడా పాల్గొన్నట్టున్నాడు. సో ఇవన్నీ ఉన్నాయి, సద్వినియోగం కావాలని మనం కోరుకోవాలి. రెండోది, ఆందోళన తెలిపే వాళ్ళ మీద చర్యలు తీసుకునే బదులు వాళ్ళు చెప్పేది విని వాళ్ళకు భాగం కల్పిస్తే చాలా మంచిది.
అవును. అంటే వాళ్ళ అనడంలో కూడా న్యాయం ఉంది కదండి. అసలు ప్లే గ్రౌండ్ లేకుండా ఇన్ని వేల మందికి లేకుండా ఎక్కడ ఆడతారు?
ప్లే గ్రౌండ్స్ లేవు, కోచులు లేరు. చాలాసార్లు ఈ స్టేడియంలను వీటిని వేరే పర్పస్లకు ఉపయోగించేటటువంటి పరిస్థితి.
అవును.
వీటన్నిటిలో అసలు క్రీడా సంస్కృతి అనేది దెబ్బతింది. మన క్రీడా సంస్కృతి తెలుగు వాళ్ళకు చాలా ఎక్కువ. అది చెడుగుడు దగ్గర నుంచి అన్ని రకాల ఆటల దగ్గర నుంచి సాంప్రదాయ క్రీడలు, తర్వాత తర్వాత కాలంలో కూడా క్రికెట్ లాంటి దాంట్లో కూడా తెలుగు వాళ్ళు వచ్చారు జాతీయ స్థాయిలో.
అవును.
కాబట్టి వీటిని చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడున్న సమయం తక్కువనే, కానీ ఒక బిగినింగ్ లాగా దీన్ని తీసుకొని భారీ ఎత్తున కలెక్టర్లను అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేశారు కాబట్టి ఈ సద్వినియోగం అయ్యేటట్టుగా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును. అంటే రవి గారు, ఇప్పుడు ఈ టైటిల్ సెలెక్ట్ చేయడంలో కూడా చాలా ఎక్కువ పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది. ఆడదాం రా అని. ఆడదాం రా అని పిల్లలు పిలుస్తున్నారా, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని పిలుస్తున్నారా జగన్ గారు? ఎన్నికల సమయం కూడా ఆసనమవుతుంది కదా.
ఇప్పుడు అదే నేను చెప్తుంది, ప్రతిదీ మనం అలాగే చూడవసరం కానీ బట్ ఓకే, ఆట ఇప్పుడు ప్రజలు ఆడతారు, ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు
అవును, అది కూడా సింక్ అవుతున్నదిగా.
దాంట్లో అది కూడా ఉంది, ప్రజలు ఆడతారు. ఇప్పుడు పైగా ఈ మధ్య మనం రేవంత్ రెడ్డి కూడా వీడు ఆట మొదలైందంటాము, మళ్ళీ కేటీఆర్ కూడా ఆట ఇప్పుడు అసలైన ఆట ఇప్పుడే మొదలైందంటాము.
అవును.
గేమ్ అని పొలిటికల్ గేమ్స్ వేరు, స్పోర్ట్స్ వేరు. ఈ తేడా మన రాజకీయ నాయకులు, మన కామెంటేటర్స్ కూడా తెలుసుకోవాలి. మిగతా రాజకీయాలతో నిమిత్తం లేకుండా ఒలింపిక్స్ దగ్గర నుంచి అన్నీ జరుగుతూనే ఉంటాయి.
అంటే ఆ టైటిల్ ఆ రకంగా పెట్టడం ఆడదామని.
స్పోర్ట్స్ స్పిరిట్ కరెక్ట్ అండి. ఇప్పుడు మనం జీవితంలో ఇతర విషయాలకు కూడా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఉండాలని, స్పోర్టివ్గా తీసుకోవాలని, జయాపజయాలు ఒకటిగా ఉండాలని అనుకుంటాం.
ఎస్, అవును.
అందులో ఈ అసహనాలకు, పరస్పర ద్వేషాలకు, నేనే గొప్ప, సింగిల్ సింగిల్ సింహం సింగిల్ సింగిల్ సింగిల్గా ఎవరైనా ఆడలేరు.
<laughs> అపోజిషన్ ఎవడో ఉండాలి, లేదా పార్ట్నర్ అని ఉండాలి.
ఆట అంటేనే టీము కాబట్టి ఆట అనగానే గెలుపు, ఓటమి, ఎత్తుగడ, ఎప్పుడు ముందు పెడతావు, ఇవన్నీ ఉంటాయి. ఈ ఆట ఆడదాం ఆంధ్ర అనేది పేరు ఓకే, ఎగతాళి దేన్నైనా ఎగతాళి చేయొచ్చు కానీ పెట్టారు, అది సక్సెస్ అయ్యే విధంగా జరగాలి. ఒక నిజమైన ఉత్సాహాన్ని జనరేట్ చేస్తే మన పల్లెల్లో ఇప్పుడు పేర్కొన్న లేకపోతే పట్టణాల్లో పెరిగిపోయిన ఈ రాజకీయమైనటువంటి పరస్పర అసహన వాతావరణం కొంచెమన్నా దీంతో ఛేదించబడితే మంచిది. మళ్ళీ ఇది కూడా అటువంటి దానికి దారితీస్తే మటుకు అదే దురదృష్టం అవుతుంది. కలెక్టర్లకు బాధ్యత ఇచ్చారు కాబట్టి స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని జయప్రదమయ్యేటట్టుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటేమో పరీక్షలు ఆ సమయము, అదే పరీక్షల సమయం కూడా ఉంది.
పరీక్ష సమయం. అవును, బోర్డు ఎగ్జామ్స్ ఉన్నాయి.
టైమింగ్ సరైందా అనేది ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. బట్ నేను ఇప్పుడే మీరు చెప్పాక చూశాను, అన్ని జిల్లాల్లో కలెక్టర్లు కూడా ఇన్ని ఇన్ని వేల టీమ్స్ మా దగ్గర నమోదైనాయని, ఇన్ని లక్షల మంది పాల్గొంటున్నారని చెప్తున్నారు.
అవును, వేల టీమ్స్ అండి.
వీటన్నిటికీ సవ్యమైన ఏర్పాట్లు, వాళ్లకు ఆ తిండి తిప్పలు, తర్వాత వాళ్ళ రాకపోకలు, అకామిడేషన్ ఇవన్నీ కూడా సమస్య అవుతాయి.
అవును, అకామిడేషను, ఫుడ్ అవన్నీ కూడా చూడాలిగా.
అన్నీ సక్రమంగా జరగాలని చెప్పి మనం కోరుకోవాలి. We wish it a success.
అదే ఇది ఖచ్చితంగా పొలిటికల్ డ్రామాగా మారే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఎందుకంటే పెద్ద ఎత్తున ఇది వైరల్ అవుతున్నది. అలాగే ప్రతిపక్షాలు కూడా దీన్ని ఆడదాం, అసలైన ఆట ఇంకా ముందుంది, అప్పుడే ఆడడం మొదలు పెట్టావని వాళ్ళు మాట్లాడేది.
అసలైన డెమోక్రసీలో ఆట ఇంకా అది ఉంది కదా, ఎట్లాగో ఏప్రిల్లో ఉంటుంది.
బట్ ఈ లోపల దీని ఉద్దేశాలు ఏంటి మనకు అర్థమవుతుంది కదా.
అవును.
ఒకటి రెండు రోజులు నడిస్తే మీరు అన్నట్టు ఇది లాంగ్ షెడ్యూల్.
అవును.
ఈ లాంగ్ షెడ్యూల్లో మనం రేపు సమీక్షించుకోవచ్చు వాస్తవంగా.
అవును.
How it ఈరోజు ముఖ్యమంత్రి స్వయంగా బ్యాటింగ్ చేసి మొదలుపెట్టారు.
మొదలుపెట్టారు.
అక్కడ రోజా మంత్రి, తర్వాత సిద్ధార్థ రెడ్డి, వీళ్ళ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వీళ్ళంతా అక్కడ ఉన్నారు. ఆయనేమో ఆరోగ్యానికి ఆటలు ముఖ్యం అవన్నీ అన్నారు. అది రైటే. మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం కూడా ఇప్పుడు చాలా అవసరం మన సమాజానికి.
అవును.
అది కూడా కాకుండా మనం ఈ మధ్య డ్రగ్స్ ఇట్లాంటివన్నీ చర్చిస్తున్నప్పుడు, లేకపోతే ఈ సోషల్ మీడియాలో అనేకం వస్తున్నాయంటున్నప్పుడు ఆరోగ్యంగా ఉండడానికి ఆటలు అనేది కూడా ఒక మేజర్ పార్ట్గా ఉండాలి.
అవును.
అసలు ఆ భాగం తగ్గిపోవడంతో ఒక విధమైన యూత్కి యాక్టివిటీ లేకుండా పోయింది.
అసలు యూత్‌కి యాక్టివిటీ లేకుండా పోయింది సార్. ఎందుకంటే చదువులు అలాగే ఉంటున్నాయి.
యూత్కు ఉద్యోగాలు కావాలి, కళా సాంస్కృతిక అంశాలు ఇవన్నీ ఉండాలి.
హ్మ్.
వాటి కోసం క్రీడలు కూడా ఆ దిశలో ఇది ఏమాత్రం ఒక అడుగు పడినా అది మంచి విషయమే. కొంచెం ముందు చేసి ఉండొచ్చు మీరు అన్నట్టు.
హ్మ్. ఏ దసరా హాలిడేస్‌లోని చేస్తే క్లియర్ అయిపోవాలి.
ప్రాక్టికల్గా ఎలా జరుగుతాయి ఇవి, ఎలాంటి కొత్త సమస్యలకు దారితీస్తాయి, ఈరోజు వచ్చే అంశాలు తల్లిదండ్రులు, విద్యార్థులు వాళ్ళ భావాలు తీసుకొని మనం ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది ప్రభుత్వానికి చాలా వరకు.
హ్మ్. సార్, ఒక పక్క ఈ ఆటలు ఇలా సాగుతుంటే, మరోపక్క సినిమా రచ్చ. ఏంటి అసలు ఈ వ్యూహం సినిమా? రామ్ గోపాల్ వర్మ గారు ఎలక్షన్ టైం వచ్చేసరికల్లా ఏదో ఒక పొలిటికల్ అంశాన్ని తీసుకొచ్చి దాన్ని తెర మీదకి తీసుకొచ్చి అదో పెద్ద హడావిడి చేసి బెజవాడలో దానికి ఎందుకు?